కేవలం దీక్షల సమయంలో మాత్రమే కాకుండా తులసిమాలను సహజంగా కూడా ధరించవచ్చు. చాలామంది తులసిమాలను ఎన్నో ప్రయోజనాలు పొందొచ్చని భావించి ధరిస్తారు. తులసిమాలను ధరించేవారు తగిన నియమాలు పాటించాలి. ఈ తులసిమాల చాలా పవిత్రమైంది. అలాగే దీన్ని ధరించడం వల్ల అనుగ్రహం కూడా భగవంతుడు లభిస్తుంది. ఎప్పుడైతే తులసిమాలను ధరిస్తారో ప్రతికూల శక్తి తొలగిపోతుంది. తులసిమాలను తప్పకుండా ధరించాలి. చాలామంది తులసిమాలను ధరించి స్నానం చేయడం వల్ల ఎంతో పుణ్యం దక్కుతుందని భావిస్తారు. ఆరోగ్యానికి కూడా తులసిమాల చాలా సహాయం చేస్తుంది. ఎవరైతే తులసిమాలను ప్రతిరోజు ధరిస్తారో రక్తపోటు సమస్య కంట్రోల్లో ఉంటుంది మరియు రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. చాలా శాతం మంది ధ్యానం చేయడానికి మాలను ఉపయోగిస్తారు. ఎప్పుడైతే తులసిమాలతో ధ్యానం చేస్తారో ఏకాగ్రత మరింత పెరుగుతుంది, ప్రశాంతత పొందొచ్చు, ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. తులసిమాలను వేసుకోవడం వల్ల దృష్టి మెరుగుపడుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ఆందోళన వంటి సమస్యలతో బాధపడేవారు ఖచ్చితంగా తులసిమాలను ధరించడం వల్ల ప్రయోజనం. ఆధ్యాత్మిక ప్రయోజనాలతో పాటు ఆరోగ్య ప్రయోజనాలను కూడా తులసిమాల ద్వారా పొందొచ్చు. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి భగవంతుడికి ప్రార్థించి తులసిమాలను వేసుకోవడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. మరియు విష్ణు సహస్రనామాలు వంటివి చదువుతూ మాలను ధరించడం వల్ల ఎంతో పుణ్యం కూడా దక్కుతుంది. ఈ ప్రయోజనాలను పొందాలి అంటే తప్పకుండా తులసిమాలను వేసుకోండి.